Hi friends, welcome to my channel. గుణతో చేతులు కలిపిన రోహిణి, దినేష్ని అరెస్ట్ చేయించిన బాలు, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక మీనా అయితే వంట చేస్తూ ఉంటే అప్పుడే శృతి, ఇంత సహనంగా ఎలా ఉంటున్నావు, నేనైతేనా అంటూ శృతి అయితే మీనాతో మాట్లాడుతూ ఉంటుంది. అవును అత్తయ్య నిన్నేమన్నా అంటే నువ్వేం చేస్తావు అని అడుగుతూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక శృతి అయితే, నేను ఎందుకు ఊరుకుంటాను, దెబ్బకి దెబ్బ తీస్తాను, నువ్వు టామ్ అండ్ జెర్రీ చూస్తావు కదా, అప్పుడు చెవిలో నుంచి పొగలొస్తుంటాయి, అలాగా వస్తాయి నేను తిట్టే తిట్లకి అత్తయ్యకి అని అంటూ శృతి అయితే చెప్తుంది. ఆ మాట విని ప్రభావతి కోపంతో రగిలిపోతుంది. ఈ అట్లకాడ ఎర్రగా కాల్చి అత్త ఈ వీపు మీద పెడతాను అంటూ శృతి అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే వచ్చి, ఏంటమ్మా ఏం చేస్తున్నారు అని అంటూ ఉంటుంది. ఏం లేదా ఆంటీ, మీ గురించే మాట్లాడుకుంటున్నాము అని అంటూ ఉంటుంది శృతి అయితే. నా గురించా, ఏం మాట్లాడుకుంటున్నారు అని ప్రభావతి ఏమీ తెలియనట్టు అడుగుతుంది. ఏదో మాట్లాడుకుంటున్నాంలేండి, అవును నాకు టైం అయిపోయింది, నేను వెళ్ళొస్తాను అని అంటూ అక్కడి నుంచి శృతి అయితే వెళ్ళిపోతుంది. ఏంటే నా మీద నువ్వు చాడీలు చెప్తున్నావా శృతిని, శృతిని రెచ్చగొట్టి నా మీదకి ఉసిగొలుపుతున్నావా, మా మధ్య గొడవలు పెట్టుకో పెట్టాలనుకుంటున్నావా, నీకెంత పొగరు అంటూ మీనాని ప్రభావతి తిడుతూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా అయితే, నేనెందుకు గొడవలు పెట్టాలనుకుంటాను అత్తయ్య అని అంటూ ఉంటుంది మీనా. ఈ మధ్య నీకు పొగరు బాగా ఎక్కువైపోయింది, అందుకని అలా మాట్లాడుతున్నావు, ఆ శృతిని రెచ్చగొట్టి నా మీదకి గొడవకి వెళ్ళమని ఉసిగొలుపుతున్నావు కదా అని మాట్లాడుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక మీనా అయితే మీరు ఎలా అనుకుంటే అలాగే అంటూ ఇక బయటకైతే వచ్చేస్తుంది. ఇంతలో ఫోను రావడంతో సరే వస్తున్నానని మీనా అయితే, నేను పని మీద బయటికి వెళ్తున్నాను, మళ్ళీ నేను ఎక్కడికి వెళ్ళిపోయానని కంగారు పడకండి అని ప్రభావతికి చెప్పేసి బయటికి వచ్చేస్తుంది మీనా. ఇంతలో ఇక రోహిణి అయితే గుణ దగ్గరికి వెళ్తుంది. రండి కూర్చోండి అని గుణ అంటూ ఉంటాడు. ఏంటి మీరు నాకు ఇవ్వాల్సిన బాకీ ఏమీ లేదు కదా అని అంటూ ఉంటాడు గుణ అయితే. నువ్వేమన్నా ఇచ్చావా అని పక్కనే ఉన్న తన మనిషిని అడగడంతో నేనేమి ఇవ్వలేదన్నా అని అతను అంటూ ఉంటాడు. చెప్పండి ఎంత కావాలి అప్పు, ఈసారి ఎటువంటి నోట్ల మీద సంతకం కూడా పెట్టించుకోను అని గుణ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మేము అప్పు గురించి రాలేదు, నీ హెల్ప్ గురించి వచ్చాము అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. నేను ఫైనాన్స్ వ్యాపారం చేస్తున్నాను, హెల్ప్ చేస్తానని బోర్డు పెట్టలేదే అని గుణ అంటూ ఉంటాడు. సరే మీకు ఎలాంటి హెల్ప్ కావాలి అని అడుగుతూ ఉంటాడు. ఇతని పేరు దినేష్, నన్ను పర్సనల్గా టార్చర్ పెడుతున్నాడు, ప్రతిరోజు నరకం చూపిస్తున్నాడు, వీణ్ణి నువ్వు ఎలాగైనా సరే బెదిరించాలి అని అంటూ ఉంటుంది గుణతో. రోహిణి అయితే అయినా నేను చేసేది ఫైనాన్స్ బిజినెస్, ఇలా బెదిరించడానికి వేరే వాళ్ళు ఉంటారు కదా అని అడుగుతూ ఉంటే, నువ్వు ఈ బిజినెస్ మొదలు పెట్టకముందు నువ్వు చేసే పని ఇదే కదా, పోలీస్ స్టేషన్లో కూడా మీ ఫోటోలు చూశాను అని రోహిణి అయితే అంటుంది. అప్పుడే గుణ అయితే అంటే నా బ్యాక్గ్రౌండ్ గురించి అంతా తెలుసుకొని ఇక్కడికి వచ్చారనమాట, సరే అయితే చేస్తాను అంటూ ఫోటో అయితే తీసుకుంటాడు. తీసుకొని ఇతన్ని చంపేయాలా అని అడుగుతూ ఉంటాడు. వద్దు వద్దు, చంపేదాకా వద్దు, ఎందుకంటే బెదిరించు, కాళ్ళు చేతులు విరగ్గొట్టు చాలు, నా జోలికి రాకుండా చెయ్యి అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని సరే అయితే అని గుణ అంటాడు. మరి దీనికి ఎంత పేమెంట్ తీసుకుంటావు అని రోహిణి అయితే గుణ అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక గుణ అయితే మీరు మా కస్టమర్లు కదా, మీ దగ్గర నేనెందుకు డబ్బులు తీసుకుంటాను, డబ్బులేమీ అవసరం లేదు అని గుణ అయితే అంటాడు. వీడి బాధ ఇక మీకు లేకుండా చేస్తాను, ఇక మీరు వెళ్ళండి అని అంటూ ఉంటాడు గుణ అయితే. తరువాత ఇక రాజేష్ అలాగే బాలు ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. రే మొత్తానికి మీనా ఇంట్లో వాళ్ళందరినీ కూడా చాలా కంగారు పెట్టింది అని రాజేష్ అయితే అంటూ ఉంటాడు. ఇక ఆ మాట విని అవునరా, మీనా కనిపించకపోయేసరికి అసలు నా మనసు మనసులో లేదు అని అంటూ ఉంటాడు బాలు. మీనా మీద నీకు ఎంత ప్రేముందో నాకు నిన్నే తెలిసిందిరా. మీనా గురించి నువ్వు పడ్డ బాధని చూస్తూ ఉంటే నిజంగా మీరిద్దరూ భార్యాభర్తలు, మీ ఇద్దరి మధ్య ఉన్న ప్రేమ ఏంటో తెలిసింది అని అంటూ ఉంటాడు రాజేష్. అప్పుడే ఇక మీనా అయితే క్యారేజీ తీసుకొని నడుచుకుంటూ వస్తుంది. ఏ అమ్మాయిని చూసినా కూడా నాకు మీనాలాగే అనిపిస్తుందిరా. నిన్నంతా మీనా గురించి వెతికి వెతికి ఉన్నానేమో, ప్రతి అమ్మాయి మీనాలాగే కనిపిస్తుంది. చూడు, వచ్చే అందమైన అమ్మాయి నాకు మీనాలాగే కనిపిస్తుంది అని బాలు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక రాజేష్ అయితే రే మీనాలాగా కనిపించడం ఏంట్రా, మీనానే అని అంటూ ఉంటాడు రాజేష్ అయితే. అప్పుడే ఇక రాజేష్ ఏంటమ్మా మీనా ఇలా వచ్చావు అని అడుగుతూ ఉంటాడు. మీనాని నిన్న నువ్వు చాలా కంగారు పెట్టేశావు, పాపం బాలుగాడు చాలా కంగారు పడ్డాడు అని అంటూ ఉంటాడు. అవునన్నయ్య, తిరణాల్లో తప్పిపోయిన చంటిపిల్ల కోసం తల్లి వెతికినట్టు ఎంత ఆరాటపడ్డారో నాకు తెలిసింది అని అంటూ ఉంటుంది మీనా. ఈరోజు ఎక్కడికి వెళ్తున్నావు చెప్పకుండా అని అంటూ ఉంటాడు బాలు. మీరు నా గురించి ఇలా కంగారు పడతారని ఈరోజు కూడా చెప్పి వెళ్దామనే వచ్చాను. ఇదిగో మీకు క్యారేజీ తీసుకువచ్చాను చూడండి.
మనకి పూలు గుచ్చడానికి సహాయం చేయరు కదా, వాళ్ళకు మనం తిరిగి సహాయం చేయాలి. అవసరం వచ్చినప్పుడు వాళ్ళకి కూడా సహాయం చేసే అవకాశం మనకి వచ్చినప్పుడు మనం వెళ్ళాలి కదా అని అంటూ ఉంటుంది మీనా. నువ్వు చెప్పింది నిజమే, మనకి సహాయం చేసిన వ్యక్తులకి మనం చేసే సహాయం వస్తే తప్పకుండా కల్పించుకొని మరీ వెళ్ళాలి అని బాలు అంటాడు. మీ భార్యాభర్తలిద్దరూ ఒకే మాట మీద ఉండడం చాలా కూడా అరుదుగా ఉంది. మీ భార్యాభర్తలు ఒకే మాట మీద ఉండడం మాత్రం చాలా అదృష్టవంతులే మీరిద్దరూ అని రాజేష్ అయితే అంటూ ఉంటాడు. ఆ అక్క వాళ్ళ ఇంట్లో పూలమాలలు కడుతున్నారు, అందుకని నేను వెళ్ళాలనుకుంటున్నాను అని అంటూ ఉంటుంది. ఇక మీనా అయితే సరే మీనా వెళ్ళిరా అంటూ బాలు అయితే చెప్తాడు. రాజేష్తో, అన్నయ్య మీకు కూడా భోజనం తీసుకువచ్చాను, మీరు కూడా భోజనం చెయ్యండి అని అంటూ ఉంటుంది. చెయ్యి కడుక్కొస్తానని రాజేష్ పక్కకైతే వెళ్తాడు. అప్పుడే మీనా మీకు ఒకటి చెప్పాలి అని అంటూ ఉంటుంది బాలుతో. ఏం చెప్పాలి? I love you చెప్పాలా అని బాలు అంటాడు. లేదండి అని మీనా అనడంతో సాయంత్రం హల్వా తీసుకురమ్మంటావా అని బాలు అంటాడు. అది కాదండి, తిన్న తరువాత క్యారేజీ మర్చిపోకుండా ఇంటికి తీసుకురండి అని మీనా అయితే అంటూ ఉంటుంది. మీ ఆడవాళ్ళున్నారే, ఏది మర్చిపోయినా సరే ఇలాంటివి మాత్రం బాగా గుర్తుపెట్టుకుంటారు. తినేసిన తర్వాత క్యారేజీ ఇంటికి తీసుకురాకపోతే మీరు చేసే శివతాండవం మామూలుగా ఉండదు అని బాలు అయితే అంటూ ఉంటాడు మీనాతో సరదాగా. తర్వాత ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇక దినేష్ని తీసుకొని గుణ దగ్గరికి వాళ్ళ మనిషి అయితే వస్తాడు. అప్పుడే ఇంకా నా గురించి నువ్వు వినే ఉంటావు, నా పేరు గుణ అని అంటూ ఉంటాడు. గుణ అయితే నీ గురించి నాకెందుకు తెలియదన్నా, నేను కూడా కొంచెం ఫైనాన్స్గా ఇబ్బందిలోనే ఉన్నాను, దగ్గర అప్పు చేద్దామని నేను కూడా అనుకుంటున్నాను అని అంటూ ఉంటాడు దినేష్ అయితే. ఇస్తానురా, అప్పు ఇస్తాను, వడ్డీ ఇస్తాను, అన్నీ ఇస్తాను అని దినేష్ని కొడతాడు గుణ. అప్పుడే ఇక గుణ కొట్టడంతో ఇదేంటి సార్ ఇంటికి పిలిపించి మరీ కొడుతున్నారు, ఏదో ఫైనాన్స్ విషయం మాట్లాడాలని తీసుకొచ్చారు కదా అని అంటూ ఉంటాడు దినేష్ అయితే. నువ్వు ఎవరిని బ్లాక్మెయిల్ చేస్తున్నావురా, ఎవరిని బ్లాక్మెయిల్ చేస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు గుణ అయితే. సార్ నేను మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడం ఏంటి అని దినేష్ అయితే షాక్ అవుతాడు. నన్ను బ్లాక్మెయిల్ చేస్తే ఈ పాటికి నిన్ను మట్టిలో కప్పేసేవాణ్ణి అని గుణ అయితే దినేష్ని చితికబోతాడు. తర్వాత పక్కనే ఉన్న మనిషి కూడా దినేష్ని కొడతాడు. ఏంటి సార్ అసలు ఏంటిదంతా, ఈ విషయం చెప్పకుండా ఎందుకు నన్ను ఇలా కొడుతున్నారు? నేనెవరిని అస్సలు కూడా బెదిరించలేదు, బ్లాక్మెయిల్ చేయలేదు, నేను ఎగ్జిక్యూటివ్ పర్సన్ని, బాగా చదువుకున్నవాణ్ణి అని అంటూ ఉంటే ఆ మాట విని అప్పుడే ఇక అంటూ ఉంటాడు గుణ అయితే. చూడు నువ్వు ఎగ్జిక్యూటివ్ అయితే నాకెందుకురా, నిన్ను నేను కొట్టడమే నా టార్గెట్ అంటూ గుణ అయితే దినేష్ని కొడతాడు. అప్పుడే ఇక దినేష్ అయితే పరిగెత్తుకొని తప్పించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దినేష్ వెంట పడుతూ ఉంటాడు బైక్ మీద గుణ. బైక్ మీద గుణ అలా వెంట పడుతూ ఉంటే దినేష్ బైక్ ఎలా నడుపుతున్నాడో కూడా తెలియకుండా స్పీడ్గా వెళ్తూ ఉంటాడు. ఇంతలో బాలు రాజేష్ బైక్ మీద వస్తూ మీనా చేసిన వంట గురించి పొగుడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక మీనా చాలా బాగా వంట చేసింది కదా అని అనుకుంటూ ఉండగా అంటూ ఉంటాడు బాలు అయితే, అవునరా నిజమే, మీనా చాలా బాగా బాగా వంట చేస్తుంది, నేను చాలా అదృష్టవంతుణ్ణి అని బాలు అనంగా అటువైపు నుంచి ఇక దినేష్ అయితే స్పీడ్గా బండి మీద అయితే వెళ్తాడు. అప్పుడే ఎవడ్రా వీడు ఇంత స్పీడ్గా వెళ్తున్నాడు బండి మీద అంటూ బాలు దినేష్ని తిట్టుకుంటాడు. తర్వాత దినేష్ బైక్ మీద వెళ్తూ ఒక పెద్దావిడనైతే గుద్దేస్తాడు. అలా గుద్దేయడంతో పెద్దావిడ కింద పడిపోతుంది. అది చూసి బాలు రాజేష్ ఇద్దరు కూడా దగ్గరికి వచ్చి పెద్దావిడ్ని పైకి లేపుతారు. ఇక దినేష్ని కూడా బాలు అయితే కొడతాడు. ఏంట్రా డ్రైవింగు, ఆ పెద్దావిడ్ని అంతలా గుద్దేశావు, ఆవిడకి ఏదైనా జరగరాంది జరిగితే ఏం చేస్తావురా నువ్వు అంటూ దినేష్ని కొడుతూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే గుణ ఇక చాటుగా ఇక బాలునైతే చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇక బాలు అయితే డ్రా ర్యాష్గా డ్రైవ్ చేసి పెద్దావిడ్ని గుద్దేస్తావురా అంటూ బాలు చితకబాదుతాడు. అప్పుడే ఇక పోలీసులు కూడా వస్తారు. పోలీసులు రావడంతో సార్ ఈ పెద్దావిడ్ని బైక్తో స్పీడ్గా వచ్చేసి గుద్దేశాడు సార్ అని అంటూ బాలు అయితే అందుకే కొడుతున్నానని చెప్తాడు. అప్పుడే పక్కనే ఉన్న కానిస్టేబుల్ అయితే ఒక దొంగ పారిపోయాడని దొంగిలించి మనకి కంప్లైంట్ వచ్చింది కదా సార్, ఇతనేమో ఆ దొంగ అని కానిస్టేబుల్ అనేసరికి కాదు సార్ నేను దొంగని కాదు అని అంటూ ఉంటాడు దినేష్ అయితే. ఇతన్ని అరెస్ట్ చేసి ఆ బైక్ తీసుకురండి అని ఇన్స్పెక్టర్ అయితే చెప్తాడు. అప్పుడే ఇక గుణ అయితే మన పని అయిపోయింది అని పోలీసులు దినేష్ని అరెస్ట్ చేసేటప్పుడు ఫోటోలు తీసి ఆ ఫోటోల్ని రోహిణికైతే పంపిస్తాడు. అప్పుడే ఇక రోహిణికి ఫోన్ చేస్తాడు. రోహిణి అయితే ఫోన్ లిఫ్ట్ చేయదు. తర్వాత మెసేజ్ వస్తుంది. మనోజ్ ఫోన్ లిఫ్ట్ చేయబోతూ ఉండగా రోహిణి ఫోను లాక్కొని చూస్తుంది. దినేష్ని పోలీసులు అరెస్ట్ చేశారు అని తెలుసుకొని వీడికి తగిన శాస్తి జరిగింది, ఇక నా జోలికి రాడు అని రోహిణి అయితే సంబరపడిపోతూ ఉంటుంది. ఎవరు రోహిణి ఫోన్ చేసింది అని అడుగుతూ ఉంటాడు మనోజ్ అయితే. ఎవరోలే అని సమాధానం చెప్తుంది రోహిణి. అదేంటి మెసేజ్ కూడా వచ్చినట్టుంది కదా, ఎవరోలే అంటావేంటి అని అనగానే అప్పుడే ఇక ఆ మాట విని అంటూ ఉంటుంది రోహిణి, నా మీద నీకు అనుమానమా అలా మాట్లాడుతున్నావు అని అనగానే అనుమానం కాదు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే ఏదో మామూలుగా అడిగాను అని అనగానే, నువ్వు మామూలుగా అడిగినట్టు లేదు, నా మీద అనుమానంతో అడిగినట్టుంది అని మా రోహిణి అంటుంది. ఈ మధ్య నేనేదనన్నా అడిగినా కూడా నువ్వు విసుక్కుంటున్నావు అని అనగానే, అప్పుడే విసుక్కోవాలా ఇంకేమన్నానా అని మనోజ్ని తిడుతుంది. ఈ మధ్య నన్ను అందరూ కూడా తిట్టేవాళ్ళే, ప్రపంచంలో అందరి చేత తిట్లు తినేవాణ్ణి నేనేనేమో అని మనోజ్ అయితే అనుకుంటూ ఉంటాడు. తరువాత ఇక ప్రభావతి కామాక్షి ఇద్దరు కూడా ఇంట్లో కాఫీ తాగుతూ ఉంటే, కాఫీ ఎలా ఉంది నేను పెట్టింది అని కామాక్షిని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. చేదుగా ఉంది, అదే మీనా పెడితే కమ్మగా ఉంటుంది అని అంటూ ఉంటుంది కామాక్షి. వెంటనే కామాక్షి చేతిలో కప్పు తీసేసుకుంటుంది ప్రభావతి. మీనాని మీ ఇంటికి తీసుకువెళ్ళి చెంబు నిండా కూడా కాఫీ చేయించుకొని తాగు అని మీ కామాక్షిని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఏంటోదినా మరీ ఇంత స్వార్థంగా ఆలోచిస్తున్నావు, మీనా నీ కోడలే కదా, నీ కోడల్ని పొగుడుతూ ఉంటే నువ్వెందుకు ఓర్చుకోలేకపోతున్నావు అని అడుగుతూ ఉంటుంది కామాక్షి. అప్పుడే అందరూ కూడా నేను తిని కూర్చుంటున్నానని మాట్లాడుతున్నారు, అసలు ఆ మీనాని ఇదంతా చేస్తుందంటూ మీనాని తిట్టుకుంటూ ఉంటుంది. సర్లే కానీ ఆ కాఫీ కప్పు ఇస్తావా లేకపోతే నేను ఇంటికి వెళ్ళి పెట్టుకొని తాగమంటావా అని అడుగుతూ ఉంటుంది కామాక్షి. అప్పుడు ఇక కామాక్షి చేతికి కాఫీ కప్పు ఇచ్చి తాగు, చేదుగా ఉందని మాత్రం చెప్పకు అని ప్రభావతి అంటూ ఉంటుంది. ఇంతలో రోహిణి మీనా ఇద్దరు ఒకేసారి వస్తారు. ఆగు, ఏమనుకుంటున్నావు నువ్వు అంటూ ప్రభావతి అయితే తిడుతూ ఉంటుంది. అమ్మో, అత్తయ్యకి ఆ దినేష్ గాడు నేను అరెస్ట్ చేయించానని కోపంతో పోలీస్ స్టేషన్ నుంచి ఏమన్నా ఫోన్ చేశాడా అని కంగారు పడిపోతుంది. అప్పుడే ఇక ఆ మాట విని, అసలు ఏమనుకుంటున్నావే నువ్వు, నీ ఇష్టం వచ్చినట్టు బయటికి వెళ్ళి చెప్పా పెట్టకుండా ఇంటికి తిరిగి వస్తే నేను నీకు కింద పనిదానిలా కనిపిస్తున్నానా అంటూ మీనాని తిడుతూ ఉంటుంది. ఓహో, మీనాని తిడుతున్నారా అని రోహిణి మీనా లోపలికి వస్తారు. ఏమైంది అత్తయ్య అని అడుగుతూ ఉంటే, నువ్వేమో బయటికి పోయావు రాచకార్యాలు విరగబెట్టడానికి, ఇంటికి పూల కోసం వచ్చి నన్ను నెంబర్ అడుగుతున్నారు అని అడుగుతూ అంటూ ఉంటుంది ప్రభావతి. నా నెంబరు ఇవ్వచ్చు కదా అని అడుగుతూ ఉంటే, నీ కింద నేను అసిస్టెంట్ని అనుకుంటున్నావా, వచ్చిన వాళ్ళందరికీ నీ నెంబర్ నేను ఇవ్వడానికి నీ నెంబర్ నా దగ్గర లేదు అని ప్రభావతి అనగానే, నా నెంబర్ కూడా మీ దగ్గర లేదా అని అంటూ ఉంటుంది మీనా. అదేంటోదినా నీ దగ్గర మీనా నెంబర్ లేదా అని అడుగుతూ ఉంటుంది కామాక్షి. నా దగ్గర కోటీశ్వర్ల నెంబర్లే ఉంటాయి, అంతే తప్ప ఈ మీనా లాంటి నెంబర్లు నా దగ్గర ఉండవు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అవును మీనా, మీ అత్తగారు ఫోన్లో కోటీశ్వర్ల పేర్లే ఉంటాయి, అది ఎవరో తెలుసా? అదే చెత్త ఎత్తుకునేవాడు, మురికి కాలువలు తీసేవాడు, దోమల మందు కొట్టేవాడు, ఇలాంటి వాళ్ళ నెంబర్లు అనమాట అని కామాక్షి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా అయితే నా నెంబర్ని ఒక చీటీ మీద వేసిస్తాను, వచ్చిన వాళ్ళందరికీ అది చూపించండి. అంటే మీ ఫోన్లో నా నెంబర్ ఉండదు కదా, మీకు మీ పెద్ద కోడలు అలాగే చిన్న కోడలు నెంబర్లు వాళ్ళు కోటీశ్వర్లు కాబట్టి ఉంటాయి అని అంటూ ఉంటుంది. మీనా అయితే ఏమనుకుంటున్నావే నువ్వు? అంటే నేను ఇంట్లో తిని కూర్చొని ఖాళీగా ఉన్నానని మాట్లాడుతున్నావు కదా అని అంటూ ఉంటుంది. లేదు, నేను కూడా ఏదోటి చేస్తాను, రేపటి నుంచి రోహిణి మీ పార్లర్కి వస్తాను, పార్లర్లో కూర్చుంటాను అని అంటూ ఉంటుంది రోహిణితో ప్రభావతి అయితే. అప్పుడే రోహిణి అయితే షాక్ అయిపోతూ, ఇప్పుడు ఈవిడ గారు పార్లర్లోకి వచ్చి పెత్తనం చేస్తే నేను ఆ పార్లర్ని అమ్మేశానని అక్కడ పని చేస్తున్నానని తెలిసిపోతుంది. ఊరుమురుమి మంగళం ఊరి మీద పడినట్టు ఈవిడ నా మీద పడుతుందేంటి అని రోహిణి తిట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే అంటూ ఉంటుంది, ఎలాగో బోర్డు అయితే మార్చేసావు కానీ ఆ పార్లర్కి ఓనర్ నువ్వే కదా, పార్లర్కే వస్తాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. వదిన, నువ్వు ఫర్నిచర్ షాపుకి కూడా వెళ్ళొచ్చు, అక్కడ నువ్వు ఓనర్ సీట్లో కూర్చొని డబ్బులు లెక్క పెట్టుకోవడమే అని అంటూ ఉంటుంది కామాక్షి. ఈవిడ్ని ఎలాగైనా డైవర్ట్ చెయ్యాలి, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఎందుకత్తయ్య పని చేయడం, మీరే సొంతంగా బిజినెస్ మొదలు పెట్టుకోవచ్చు కదా అని అంటూ ఉంటుంది రోహిణి. ఏంటి మా వదిన సొంతంగా బిజినెస్ చేయడమా, దా తనకేం తెలుసు అని తిట్టడం తినడం తప్ప అని కామాక్షి అంటుంది. ఆ మాటలు విని నువ్వు అలా మాట్లాడుకో, నేను ఒకప్పుడు భరతనాట్యం డాన్సర్ని అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. మరి ఇంకేంటి అత్తయ్య, మీరు ఒక డ్యాన్స్ స్కూల్ పెట్టండి, పది మందికి డ్యాన్స్ నేర్పించండి అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. ఇక ఆ మాట విని ప్రభావతి ఆనందపడిపోతూ, నువ్విచ్చిన సలహా చాలా బాగుంది రోహిణి, అలాగే డ్యాన్స్ స్కూల్ పెడతాను. అయినా డ్యాన్స్ స్కూల్ పెట్టాలంటే పెద్ద హాల్ ఉండాలి, మరి మన ఇల్లేమో సరిపోదు, ఎవరిల్లుంది అని ఆలోచించుకుంటూ కామాక్షి వైపుకి తిరిగి చూస్తుంది. నాకు పనుంది, నేను వెళ్ళొస్తానని కామాక్షికి అర్థమైపోయి వెళ్ళబోతూ ఉంటే, ఆగుదిన ఎక్కడికి వెళ్తున్నావో అంటూ కామాక్షి చెయ్యి పట్టుకుంటుంది. మీ ఇంట్లో అన్నయ్య నువ్వే ఉంటావు, అన్నయ్య ఏమో డ్యూటీకి వెళ్ళిపోతారు, నీకు టైం పాస్ అవ్వాలి కదా, అందులోనూ మీది లంకంత ఇల్లు, మీ ఇంట్లోనే నేను డ్యాన్స్ స్కూల్ పెట్టుకుంటాను అని అంటూ అడుగుతూ ఉంటుంది కామాక్షిని ప్రభావతి అయితే. అప్పుడే ఇక మీనా అయితే ఒప్పుకోండి పిన్ని అని అంటారు. రోహిణి కూడా ఒప్పుకోండి ఆంటీ అని అంటుంది.
సరే ఒప్పుకుంటున్నానులే, నువ్వు మా ఇంట్లోనే డ్యాన్స్ స్కూల్ పెట్టు అని కామాక్షి అయితే ఒప్పుకుంటుంది. ఇక ప్రభావతి అయితే డ్యాన్స్ స్కూల్ మొదలు పెడుతుంది. చూశారుగా ఫ్రెండ్స్, మరి రాబోయే కథలో డ్యాన్స్ స్కూల్ వల్ల ఏదైనా సమస్యలు వస్తాయా, లేకపోతే రోహిణి అరెస్ట్ చేయించిన దినేష్ వల్ల రోహిణి బండారం బయటపడుతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.